రీసెంట్ గా పవన్ కళ్యాణ్ ఒక మాట చెప్పాడు, మన జనసేన పార్టీకి అంత బలం లేదు కాబట్టి మనము టీడీపీ పార్టీ దగ్గరికి వెళ్ళామని ఒక మాట చెప్పాడు. సో దాన్ని జనసేన పార్టీ వాళ్ళు నెగిటివ్ గా తీసుకుంటున్నారు. మీ అభిప్రాయం ఏంటి?
తప్పు. జనసేనకి ఆ, ఇండియా ఫుల్గా ఒక మార్కెట్ ఉంది.
ఉమ్,
సో పవన్ కళ్యాణ్ సార్ అది తప్పు అనుకోవద్దు. మీరు సోలోగా పోటీ పోటీ చేస్తే కూడా గెలుస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మేము ఉన్నాము, పవన్ కళ్యాణ్ సార్కి సపోర్ట్ చేస్తాము. సో దీని మీద నెగటివ్ టాక్ పెట్టుకోపోతండి.
ఉమ్,
పవన్ కళ్యాణ్ సారు మ- మ- మంచి వ్య- వ్యక్తి.
ఉమ్,
ఆయన తలుచుకుంటే ప్రైమ్ మినిస్టర్ అయ్యేదని కూడా వాய்ப்பு ఉంది.
ఓకే.
సో మీరు కరెక్ట్గానే దారిలో మక్కలకి మంచి చేయండి. అதான் చిన్న కోరిక.
ఉమ్. అండ్ ఇంతకు ముందు కూడా ఇంకొక విషయం చెప్పాడు, ఇక గడ- గడవబోయే పదిహేను ఏళ్ళు కూడా చంద్రబాబు నాయుడు సీఎం అని ఒక మాట చెప్పాడు. సో దానికి కూడా జనసేన వాళ్ళు ఏమంటున్నారంటే ఎప్పుడు కూడా మనం ఒక పార్టీ కిందనే ఉందామనే విధంగా అనుకుంటున్నారు. సో దానికి ఏం చెప్తారు?
అதான் నెక్స్ట్ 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 ఎలక్షన్లో ఇద్దరు విడి విడి ఆ, తనిగా పోటీ చేయాలా, అప్పుడు தான் బాగుంటుంది.
ఉమ్, ఓకే.
సో ఒకే పార్టీని డిపెండ్ చేసుకుంటే బాగుండదు.
ఉమ్,
సో அதனால నెక్స్ట్ నెక్స్ట్ ఎలక్షన్లో పవన్ కళ్యాణ్ జన జనసేన పార్టీ ఇండివిజువల్గా పోటీ చేయాలి. అప్పుడు దాకా తెలుస్తుంది ఇప్పుడు ఎవరు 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 గొప్పతనాన్ని.
ఓకే. ఉమ్,
ఆ, ఒక ఒక ఒకరినే డిపెండ్ అయి ఉండే మరి ఉన్నది.
ఉమ్, ఎవరి బలం ఏంటి అని. ఉమ్,
సో తెలుస్తుంది అప్పుడు. ఇప్పుడు జనసేన పార్టీ వచ్చి ఆ, జగన్ పార్టీని, చంద్రబాబు నాయుడు పార్టీని ఓ- ఓడించి గెలిచి అప్పుడు అప్పుడు జ- గెలిచితే అది వేరే లెవెల్.
ఉమ్, ఓకే. ఉమ్.
సో నెక్స్ట్ ఎలక్షన్లో విడిగా పోటీ చేసి సో మంచి చేయాలని.